నాకు అనిపించి చాలా రైట్ డిసిజన్, because producers వాళ్ళంతా, హీరోస్ అంతా వాళ్ళ డెడికేషన్ అంతని ప్రైస్ కోసం వాళ్ళు తక్కువ చేసి ఆ, అలా లీక్ చేయడం చాలా తప్పు. సో అరెస్ట్ చేసింది చాలా మంచిది అనిపించింది నాకు.
మీరు ఎప్పుడు ఐబొమ్మ చూడలేదా?
యాక్చువల్లీ యూస్ చేశాను ఒక ఎప్పుడైనా చాలా మంచి మూవీ రిలీజ్ అయినప్పుడు ఐబొమ్మలో ఉంది అంటే చూశాను.
అంటే ఇప్పుడు ఏం చేస్తే బెటర్ గవర్నమెంట్ మీ పరంగా, మీ ఒపీనియన్ పరంగా ఏం చేస్తే బెటర్ తనని?
ఐబొమ్మని బ్యాన్ చేస్తే బెటర్ నా ప్రకారం.
ibomma ravi అంటే ఇప్పుడు సోషల్ మీడియా పరంగా మనం చూస్తే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది మనోడికి. అంటే ఎంతోమంది పేదవాళ్ళకి సినిమా పరంగా కొంచెం హెల్ప్ చేసిన విధంగా అని చెప్పేసి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది.
కరెక్టే చేసింది గవర్నమెంట్, చేయాల్సిందే కదా. తప్పు చేసిన వాళ్ళకి ఎట్లాగైనా శిక్ష పడుతుంది, అది కంపల్సరీ. కానీ ఏంటంటే అదే కాకుండా మన పేదలకి కూడా కొంచెం సౌకర్యంగా ఉండేటట్టు టాకీస్లో రేట్లు కానీ ఫుడ్ విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకొని అవి తగ్గించేలాగా ఉంటే జనం కూడా టాకీస్లోకి వెళ్ళి చూస్తారు. ఇక రేట్లు పెంచేసి చూడమనంటే ఎవరు చూస్తారు? ఇట్లాంటి దొంగలు మాలాంటి వ్యూవర్స్కి అవకాశంగా ఇట్లా చేస్తారు, దొంగతనాలు చేస్తారు. మరి ఏం చేస్తారు? దొంగతనంగా పైరసీలు చేసి అప్లోడ్ చేస్తే వీళ్ళకి జనాలకి కూడా సేఫ్ అవుతుంది, పోయడానికి టాకీస్కి ఖర్చులు లేకుండా ఇంట్లోనే కూర్చొని చూస్తున్నారు. దానికి మించి ఇంకేం చేస్తారు? అట్లనే కదా, అది బాగానే ఉంది, చేయాల్సిందే. కానీ ఇది కూడా కరెక్టే.
పట్టడం తప్పు బ్రో. ఎందుకంటే వాళ్ళు ఎట్లైనా సినిమా రేట్లు తగ్గారు, వెయ్యి రెండు వేలు పెంచుకుంటూనే పోతారు. ఎవరైనా వంద రూపాయలు యాభై రూపాయలు టికెట్లు పెంచుతారంటే వాళ్ళని కూడా పెట్టనిస్తలేరు, ఎంకరేజ్ చేస్తలేరు ప్రొడ్యూసర్స్. నాకు తెలిసి పట్టుకోవడం తప్పు బ్రో. మంచి సినిమా అయినా సరే ఏ సినిమా అయినా సరే టికెట్లు తగ్గిస్తే ఎవరైనా వస్తారు. సరే బయటకు వెళ్ళి ఫుడ్ చేస్తామంటే అది ఒప్పుకోరు, ఏమైనా అంటే ఏమో అన్నీ ఒప్పుకోరు. ఇక రూల్స్ రెగ్యులేషన్స్ అని చెప్పి అన్నీ అట్లా చేస్తారు. సో నాకు తెలిసి అయితే ఆయన అరెస్ట్ చేయడం తప్పు.
షూట్ చేసేద్దాం అంటున్నాడు, వదిలేసి ఏమన్నా వేరే మార్గంలో పెట్టడం బెటరా?
షూట్ చేస్తే ఏమొస్తుంది బ్రో, ఏం రాదు. మా అయితే మీరు టికెట్ రేట్ తగ్గిస్తే అందరూ వస్తారు. మేము ఒక టీఎఫ్ఐ బానిస కాబట్టి మేము కూడా వస్తాం థియేటర్కి. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయకుండా అతను రిలీజ్ చేస్తేనే మంచిది.
అంటే ఆలోచిస్తే టూ ఒపీనియన్స్ ఉంటాయి. లైక్ పట్టుకోవడం మంచిదే, ఎందుకంటే తను చేసేది ఒక క్రైమ్ కిందకే వస్తుంది. కానీ అది అంత మేజర్ క్రైమ్ ఏం కాదనిపిస్తుంది. ఎందుకంటే మూవీ పైరసీ తను ఒక్కడే చేయట్లేడు, తనలాగా చాలామంది చేస్తున్నారు. లైక్ ఇప్పుడు మెయిన్ పైరసీ మూ పాయింట్ వచ్చేసి ఎప్పటి నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా మూవీ రూల్స్ అని ఒకటి ఉంది, అతను ఒకడు ఉన్నాడు. ఈ ఐబొమ్మ అనేది రీసెంట్ లాక్డౌన్ నుంచి వచ్చింది, కానీ మూవీ రూల్స్ అని అన్నప్పుడు నేను చిన్న ఉన్నప్పటి నుంచి వచ్చింది. సో మెయిన్ హెడ్ని పట్టుకోవాలి, ఇతను మెయిన్ హెడ్ కాదనిపిస్తుంది ibomma ravi. ఇతను చిన్నవాడు, లైక్ ఇతను ఒక చిన్న పాయింట్, ఒక పాయింట్లో సబ్ పాయింట్, ఇతను మెయిన్కి పెద్ద పాయింట్, ఇంకా మూవీ రూల్స్ అతను ఉన్నాడు. అతను పట్టుకోవడం కరెక్టే. షూట్ చేయడం దేనికన్నా, అతను ఏమన్నా లైక్ ఎవరైనా చంపాడా, మర్డర్ చేశాడా, మూవీ పైరసీ చేశాడు, లైఫ్ టైం ప్రిజన్ పెడితే పెట్టుకోమనండి పర్లేదు, లైఫ్ టైం ప్రిజన్ ఓకే పర్లేదు, అంతేగాని తన లైఫ్ ఆఫ్ డెత్ చేయడం అది కరెక్ట్ కాదు.